సామాజిక మాధ్యమాల మాయలో పడి కుటుంబం, కెరీర్నే మర్చిపోతున్నారు యువత. కానీ మేం అందుకు భిన్నం అంటూ అదే సామాజిక మాధ్యమాల వేదికగా సోషల్ సర్వీస్ చేస్తున్నారీ యువత. ఖమ్మం వేదికగా 8 మందితో మొదలైన ఆ ఆర్గనైజేషన్ రాష్ట్రమంతా విస్తరించాలనే బృహత్తర ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. మరి వారందరికీ ఆ ఆలోచన ఎలా వచ్చింది? ఎలాంటి కార్యక్రమాలతో ప్రజలకు నిస్వార్థంగా సేవలందించారో ఈ కథనంలో చూద్దాం.
సోషల్ మీడియాలో కాలం వెళ్లదీస్తే ఏమొస్తుంది? సమాజానికి ఉపయోగపడే ఏదైనా పనిచేద్దామనుకున్నారు ఈ యువత. ఆలోచన ఆచరణలోకి తెస్తూ ఇన్స్టాగ్రామ్లో Khammam City 04 organisation ప్రారంభించారు. వీరి ఆలోచన నచ్చి ఉద్యోగులు, వ్యాపారవేత్తలు సాయం చేశారు. ఫలితంగా ఎంతో మంది నిరుపేదలకు, విద్యార్థులకు సేవలు అందించారు ఈ ఔత్సాహికులు. ఖమ్మం నగరానికి చెందిన ఈ యువకుడి పేరు ప్రేమ్. ఇన్స్టాగ్రామ్లో ఏదైనా వినూత్నంగా చేయాలని అనుకున్నాడు. నగరానికి సంబంధించిన సమగ్ర సమాచారం, ప్రత్యేక కార్యక్రమాలు, రోజువారీ ముఖ్య విశేషాలు తెలియజేసేందుకు ఓ ప్లాట్ఫామ్ ఉండాలని భావించాడు. ఫ్రెండ్స్, తెలిసిన వారితో ఇదే విషయం పంచుకున్నాడు. ఐడియా నచ్చడంతో Khammam City 04 organisation పేరిట ఇన్స్టాగ్రామ్లో పేజీని ప్రారంభించారు.
ఖమ్మం సిటీ 04ని ప్రేమ్ కుమార్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేశారు. ఆ Khammam city 04 Instagram page నుండి మనం ఖమ్మంలో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్ని, ఏదైనా డెవలప్మెంట్ జరగాలన్నా, ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉందన్నా, ఏదైనా న్యూస్ ఏదైనా వచ్చినా కానీ వెంటనే మనం పేజ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే హ్యూజ్ రెస్పాన్స్ అనేది వచ్చింది మనకి. వచ్చి చాలామంది ఫాలోవర్స్ రావడం జరిగింది. ఫాలోవర్స్ అండ్ కొంతమంది ఏమన్నా అన్నారంటే మన ద్వారా ఓన్లీ న్యూస్ అనేదే కాదు, ఏదైనా హెల్ప్ అనేది కూడా జరగాలి ఖమ్మంలో ఉండే వాళ్ళకి. ఆ హెల్ప్ చాలా పెద్ద మొత్తంలో జరగాలంటే ఎక్కువ మందికి మన ద్వారా హెల్ప్ అనేది జరగాలి, దానికి సపోర్ట్ మేము కూడా ఇస్తామనేది జరిగింది. సో అప్పుడు ఏంటంటే మా హస్బెండ్ ఏమనుకున్నారంటే ఓకే మనం ఒక ఆర్గనైజేషన్ని బిల్డ్ చేద్దామా అన్నట్లు నాతో డిస్కస్ చేయడం జరిగింది. దానికి ఏమన్నామంటే ఓకే ఇది మంచి పనే కదా అనేసి మేము కొంతమంది వాలంటీర్స్తో ఒక 8 మెంబర్స్ వాలంటీర్స్తో గవర్నమెంట్ ఆధ్వర్యంలో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. దానికి ఖమ్మం సిటీ 04 ఆర్గనైజేషన్ అనేసి నేమ్ అనేది మనం పెట్టుకున్నాము.
8 మందితో ఈ ఇన్స్టాగ్రామ్ పేజీను మొదలుపెట్టారు. అనతి కాలంలోనే వేలల్లో ఫాలోవర్స్ చేరారు.
మేము సైతం అంటూ సందేశమిచ్చారు. ఇందులో విద్యార్థులు, ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎన్ఆర్ఐలు, వ్యాపారస్తులు, ప్రముఖులు ఉన్నారు. దాంతో వీళ్లు ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో ఖమ్మం ప్రజలకు రీచ్ అయింది సిటీ 04 ఆర్గనైజేషన్ పేజీ.
నేను ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. నేను ఫస్ట్ బ్యాక్ బుక్స్ కిట్ కోసం వెళ్ళి అక్కడ నుండి స్టార్ట్ అయ్యా. అక్కడ నుండి వీళ్ళు క్లోజ్ అయ్యి ఇక ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి వెళ్తున్నా. నాకు సోషల్ సర్వీస్ అంటే ఇష్టం. అట్లా నేను ఫుడ్ డొనేషన్స్ అట్లా పార్టిసిపేట్ చేసి ఆర్గనైజేషన్లో ఒక మెంబర్గా ఉండి చేస్తూ ఉన్నా. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇట్లా ఆర్గనైజేషన్లో వర్క్ చేయడం.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు, అన్నార్తులు, అనాథలు, ఒంటరి మహిళలకు అండగా ఉంటోంది ఈ ఆర్గనైజేషన్. కోవిడ్ సమయంలో బాధితులకు సరైన వైద్యం, చికిత్సల కోసం ప్రత్యేక సమాచారం అందజేసేందుకు కృషి చేశారు. గిరిజన ప్రాంతాల్లోని ప్రభుత్వ బడుల్లో చదువుకునే వందలాది మంది పేద విద్యార్థులకు నోట్బుక్స్, బ్యాగులు, పరీక్షా కిట్లు అందించారు.
చాలామంది సపోర్టర్స్ రావడంతో మేము ఏం చేసామంటే, సో మనము పీపుల్కి, సొసైటీకి కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది, మన వల్ల ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారు మనకి, సో మనం ఈ పీపుల్కి కూడా హెల్ప్ చేస్తే ఎవరికైనా హెల్ప్ అవుతుంది ఎవరు అనేసి మేము ఎన్జిఓ అనేసి ఈ గవర్నమెంట్ నుంచి రిజిస్టర్ చేయించుకున్నాము. యాక్చువల్గా మేము ఈ పేజ్ని 2019లో స్టార్ట్ చేసాము. 2019 నెక్స్ట్ మనకి 2020లో కరోనా వచ్చింది. కరోనా టైంలో మనం అందరం లాక్డౌన్ ఫేస్ చేసాము, అందరికీ తెలిసిందే. సో ఆ టైంలో మేము ఏం చేసామంటే, ఇప్పుడు అందరూ ఫుడ్ లేకుండా చాలామంది రోడ్డు మీద పడిన అది మనం ఫ్యామిలీస్ చూసాము. అట్లాంటి ఏరియాస్కి వెళ్ళి కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసాము. సో నెక్స్ట్ మేము ఇంకా ఇట్లానే స్కూల్లో స్టూడెంట్స్కి హెల్ప్ అవ్వాలి అన్నట్లు ఎగ్జామ్ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అలానే బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అలానే ఇట్లా గవర్నమెంట్ స్కూల్స్లో పీపుల్కి, పిల్లలకి, స్టూడెంట్స్కి కూడా sanitary pads awareness programs conduct చేసాము.
నిరుపేద కుటుంబాల్లో పుట్టిన చిన్నారులు, చదువుకు దూరంగా ఉన్నవారికి ఆర్థికంగా చేయూతనిచ్చి పాఠశాలల్లో చేర్పిస్తున్నారు. చదువు విలువ తెలిపేలా తల్లిదండ్రులతో మాట్లాడి వారి పిల్లల్ని విద్యాలయాల్లో చేర్పించేందుకు కృషి చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతిభ ఉన్న విద్యార్థులకు ఆటల్లో శిక్షణ ఇప్పిస్తున్నారు. ఒంటరి మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేలా శిక్షణ అందించి వారికి ఉపాధి మార్గాలు చూపుతున్నారు.
వీళ్ళు చేసే వర్క్స్ నాకు చాలా నచ్చాయి. ఎందుకంటే వీళ్ళు స్కూల్ పిల్లలకు కానీ, ఇంకా వేరే ఆర్ఫనైజెస్ కానీ చాలా ఫుడ్ డొనేట్ చేయడం కానీ, బుక్స్ డొనేట్ చేయడం కానీ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. సో నాకు ఇవన్నీ చూసి నాకు ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. నేను Khammam city .04కి నేను మెసేజ్ చేశాను. మెసేజ్ చేస్తే బ్రో కూడా ఎమ్మటే యాక్సెప్ట్ చేసి, బ్రో ఇట్లా నేను దీంట్లో కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారంటే బ్రో కూడా సపోర్ట్ చేసి బాగానే ఎమ్మటే వచ్చేయండి బ్రో, అందరం కలిసి వర్క్ చేసుకుందాము, అందరికీ ఫ్రీగా డొనేట్ చేసుకుందామని హెల్ప్ చేయడానికి రమ్మన్నారు. సో ఇంకా నేను అప్పటి నుంచి ఇంకా బ్రోతో ఫాలో అవ్వటం కానీ, ఇంకా ఆర్ఫనైజెస్ కానీ, ఇక్కడ స్కూల్ పిల్లలకు కానీ బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ అన్నీ డొనేట్ చేయడం జరిగింది. మీరు ఒకవేళ ఒకసారి మీరు ఖమ్మం ఆర్గనైజేషన్ పేజ్ చూస్తే మీరు ఇప్పటిదాకా మేము చేసిన వర్క్స్ ఏమి ఉంటో అన్నీ తెలుస్తుంది.
ప్రస్తుతం వీళ్ల ఇన్స్టా పేజీని దాదాపు 85,000 మంది అనుకరిస్తున్నారు. ఎవరికి సమయం దొరికితే వాళ్లు ఇలా వివిధ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములవుతున్నారు. ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలోనే సామాజిక కార్యక్రమాలు చేపట్టిన వీరు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేందుకు కసరత్తు చేస్తున్నారు. డ్రగ్ ఫ్రీ ఖమ్మం పేరిట కార్యక్రమం మొదలుపెట్టి రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాలు, నగరాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టేందుకు సమాయత్తమవుతున్నారు. ఖాళీ సమయం దొరికిందంటే విలాసాలు, విహారయాత్రలకు యువత వెళుతున్న రోజులివి. ఇలాంటి బిజీ సమయంలోనూ సామాజిక సేవకు కేటాయిస్తున్న Khammam City 04 ఆర్గనైజేషన్ను అందరూ ప్రశంసిస్తున్నారు. పెడదారి పడుతున్న యువతను గాడిన పెట్టేలా సామాజిక చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ వినూత్నంగా ముందుకెళుతోంది ఈ ఆర్గనైజేషన్.